Praise the lord. అందరికీ వందనాలు. ఈరోజు చాలా ప్రాముఖ్యమైన విషయాలు మీతో మాట్లాడతాడు దేవుడు. అంశం ఏమిటి అంటే, ప్రతి ఒక్కరు విందాం, శ్రద్ధ కలిగి విందాం. చాలామంది దేవుణ్ణి తెలుసుకొని నీతిమంతులుగా ఉన్నారు. మరి నీతిమంతుడిని దేవుడు విడిచిపెట్టడని, ఖచ్చితంగా దేవుడు వారితో ఉండి ఎన్ని బాధలున్నా ఎన్ని కష్టాలున్నా దేవుడు విడిపించే దేవుడుగా ఉన్నాడని మనం యోబు గ్రంథంలో కొన్ని మాటలు మనం చూడగలుగుతున్నాం. అయితే నీతిమంతుడికి కోపం ఉండకూడదు. అంశం ఏమిటి అంటే, నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. ఈ వీడియో పార్ట్ వన్గా నేను మాట్లాడుతున్నాను, నెక్స్ట్ వీడియో కూడా మాట్లాడతాను. అంశం ఏంటంటే, నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. అయితే నేను మొట్టమొదటిగా నేను మీకు చెప్పేది ఏంటంటే, యోబు గ్రంథం నుంచి మీకు కొన్ని మాటలు మీతో మాట్లాడాలని ఆశ కలిగి ఉన్నాను. యోబు గారి కోసం మనం చదువుకుంటే, యోబు గ్రంథంలో మొట్టమొదటిగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, భయభక్తులతో జీవించే వ్యక్తిగా ఉన్నాడు, అంటే నీతిమంతుడిగా ఉన్నాడు. యోబు మొట్టమొదటి అధ్యాయంలో మొట్టమొదటి వచనం, యూజు యూజు దేశమందు యోబు అను ఒక మనుష్యుడు ఉండెను. అతడు యథార్థవంతుడును న్యాయవంతుడనై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించినవాడు. దేవుడి స్తోత్రం. ఇప్పుడు యథార్థవంతుడు అనగా నీతిమంతుడే, న్యాయవంతుడు అనగా నీతిమంతుడే, దేవుని యందు భయభక్తులతో జీవించేవాడు గనక నీతిమంతుడే, చెడుని చెడుని విసర్జించాడు గనక, అసహించుకున్నాడు గనక నీతిమంతుడే. మరి యోబు అనే నీతిమంతుడి కోసం నేను కొన్ని మాటలు చెప్పగలుగుతున్నాను. యోబు నుంచి వారి జీవితంలో, తన జీవితంలో మరి ఎక్కడ కూడా ఎటువంటి పాపము ద్రోహం చేసే వ్యక్తిగా లేడు. ఆయన కుటుంబం కోసం ఆలోచించే వ్యక్తిగా, మరి యోబు మొట్టమొదటి అధ్యాయం ఐదో వచనం ప్రార్థన చేసే వ్యక్తిగా, తన పిల్లలు ఏమన్నా పాపం చేశారేమో ప్రార్థన చేసే వ్యక్తిగా ఉన్నాడు.
రెండు, తన భార్య విషయంలో కూడా రెండో అధ్యాయంలో ఒక మాట మాత్రమే అన్నాడండి. ఏంటి ఆ మాట అంటే తొమ్మిదో వచనంలో కనిపిస్తుంది. రెండో అధ్యాయంలో తొమ్మిదో వచనంలో కనిపిస్తుంది. అతడు భార్య వచ్చి నీవు ఇంకను యథార్థతను వదలకయుందువా, దేవుని దూషించి మరణము కమ్ము అన్నది. అయితే కింద వచనం చదువుతున్నాను చూడండి. అందుకు అతడు మూర్ఖురా మూర్ఖురాలుల మాట్లాడునట్లు నీవు మాట్లాడుచున్నావు. మనము దేవుని వలన మేలు అనుభవించదమా, కీడును మనము అనుభవింప తగమా అనెను. ఈ సంగతులలో ఏ విషయమందును యోబు నోట నోటి మాటలతో నైనను పాపము చేయలేదు. బాగా గమనించండి. మనం ఏం తెలుసుకోవాలి అంటే, హల్లెలూయా, యోబు జీవితంలో తన ప్రవర్తన వల్ల కానీ, తన దేహంతో కానీ, తన ఆలోచనల వల్ల కానీ, తన హృదయం వల్ల కానీ, తన మనసు వల్ల కానీ, తన నోటి మాటల వల్ల కానీ ఎటువంటి పాపము చేయలేదు అని బైబిల్ గ్రంథం చెప్తుంది. మరి యోబు గ్రంథంలో ముప్పై ఒకటో అధ్యాయం చదువుకుంటే ఆ యథార్థవంతుడే నీతిమంతుడిగా కనిపిస్తాడు. ఎందుకంటే నీతిమంతుడు ఎంతోమందికి సహాయం చేసే వ్యక్తిగా ఉన్నాడు, యథార్థవంతుడు ఎంతోమందికి సహాయం చేసే వ్యక్తిగా ఉన్నాడు, న్యాయవంతుడు ఎప్పుడు ఎంతోమందికి సహాయం చేసే వ్యక్తిగా ఉన్నాడు, దేవుని యందు భయభక్తులతో కలిగిన వాడు ఎంతోమందికి సహాయం చేసే వ్యక్తిగా ఉన్నారు. యోబు గారు కూడా ఎంతోమందికి సహాయం చేసినట్టు ఎవరికి ఎటువంటి అన్యాయం కానీ పాపము చేయలేని వ్యక్తిగా, ఒక నీతిమంతుడిగా యోబు గ్రంథంలో ముప్పై ఒకటో అధ్యాయంలో కనిపిస్తుంది. అందుకే దేవుడు యోబు గారికి ఎన్ని శ్రమలు బాధలు వచ్చినా అన్నిటి నుంచి విడిపించే దేవుడని, ఒక ప్రార్థన ద్వారా దేవుడు అద్భుతమైన కార్యాలు చేస్తాడని, ఒక నీతిమంతుడు మొర దేవుడు వింటాడని ముప్పై నాలుగో అధ్యాయం కీర్తనలో ఈ మాట నేను చదువుతున్నాను. ప్రార్థన అనే మాట మళ్ళీ యోబులో కూడా చూపిస్తానండి. ఆ యోబు గారు నీతిమంతుడిగా ఉన్నారు. అయితే ఆయనకున్న శ్రమలు బాధలు అన్ అనేక రకాల స్నేహితుల వల్ల ఎంతోమంది వాళ్ళు వచ్చినా, ముఖ్యంగా సాతాన్ చండాలుడు వల్ల అనేక రకాలుగా కోల్పోయాడు. కానీ దేవుడు అన్నీ చూస్తున్నాడు. ఎన్ని కోల్పోయినా దేవుణ్ణి దూషించలేదు.
ఇచ్చాడు, మరలా ఇస్తాడని ఒక నమ్మకముతో నీతిమంతుడిగా బ్రతికాడు. ఇక్కడ ముప్పై నాలుగో కీర్తనలో పదిహేడవ వచనం చదువుతున్నాను. నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును. ఇది గుర్తుంచుకోండి. అలాగే యోబు గ్రంథంలో కూడా ఒక మంచి మాట మీకు వినిపిస్తాను. ప్రార్థన ప్రార్థన అనేది చాలా ఇంపార్టెంట్. మరి యోబు గ్రంథంలో ఇరవై రెండో అధ్యాయంలో ఇరవై ఏడవ వచనం, నీవు ఆయనకు ప్రార్థన చేయగా ఆయన నీ మనవి ఆలకించెను. దేవుడికి స్తోత్రం చెప్పండి. ఒక నీతిమంతుడు మొరపెడితే వారి శ్రమలన్నిటి నుంచి విడిపించే దేవుడుగా దేవుడు ఉన్నాడు. హల్లెలూయా. మనము గమనించాలి, కష్టాలు వస్తాయండి, శ్రమలు వస్తాయి, శ్రమలు బాధలు వస్తాయి, దుఃఖం వస్తుంది, కన్నీరు అనేక రకాలుగా. మరి మనుషులు మట్టిపాలు కదండి, వారి వల్ల వస్తాయి ఎక్కువ. లేదంటే లోకంలో ఉన్నవాడు కదా సాతానుగడ వల్ల కూడా కష్టాలు వస్తాయి. కానీ మనం ఏ రోజైతే దేవుణ్ణి నమ్మామో ఆ రోజు నుండి దేవుని మీద మనం ఎప్పుడైతే అనుకున్నామో, మన సమస్త భారం దేవుడి మీద ఎప్పుడైతే వేశామో, దేవుడు అంటాడు మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఎనిమిది, ప్రయాసపడి భారం మోసుకున్న నా జనులారా నా యొద్దకు రండి అన్నాడు. ఆయన యొద్దకి వెళ్ళి ఏం చేయాలి? ఎందుకంటే భారం మోసినవాడు దేవుడు, రాజ్య భారం మోసేవాడు దేవుడు. ఈ రాజ్య భారం మోయడానికే, నీ భారం మోయడానికి భూమి మీదకి వచ్చాడు ఆయన. నీ బాధలు, శ్రమలు, ఇబ్బందులు, అనారోగ్యాలు, సమస్యలు, శత్రువులు అన్నీ కూడా తొలగించి నిన్ను నీతిమంతుడి గుంపులో ఉంచి నీతిమంతుడు తేజరిల్లాలని ఆయన ఉద్దేశం. తన నీతిమంతుడిగా ఉన్నాడు దేవుడు, తన బిడ్డలు కూడా నీతిమంతులుగా ఉండాలి, యథార్థంగా ఉండాలి, న్యాయవంతులుగా ఉండాలి, దేవుని యందు భయభక్తులతో ఉండాలి, చెడుతనాన్ని విసర్జించి అసహించుకోవాలి. వారు నీతిమంతులు. యోబు గారి జీవితంలో ఏ విషయంలో కూడా పాపం చేయలేదంట ఆయన. అందుకే యోబు గారిని తర్వాత మీరు చదువుకోండి. యోబు గారు ప్రార్థన విన్నాడు దేవుడు. మరి యోబు గారి స్నేహితులైతే మామూలుగా మాటలతో యుద్ధమేనండి యోబుతో. ప్రతి మాట సూటు పొడిచినట్టే ఉంటుంది. యోబు గారి స్నేహితులు అతన్ని అంతగా ఇబ్బంది పెట్టారు. అయినా సరే యోబు గారు ఓర్పుతో, సహనముతో ఆ నీతిని విడిచిపెట్టలేదు. నీతి మార్గంలో నడవాలని ఎల్లప్పుడూ ఎల్లవేళలా ఒకలాగే ఉండాలి. ఉన్నప్పుడు ఒకలాగా, లేనప్పుడు ఒకలాగా ఉండే మనస్తత్వం కాదు యోబు గారు. ఈరోజు మనుషులు మనం ఎలాగున్నాం ఆలోచించండి. ఆయనకు వచ్చిన బాధలకైతే విపరీతమైన కోపం పడాలి, అందరి మీద కోపపడాలి, కుటుంబంలో స్నేహితులపై కోపం పడాలి. కోపము దేవుడి నీతిని నెరవేర్చదని యోబు గారికి తెలుసు. నెక్స్ట్ వీడియోలో మాట్లాడతాను. అందుకనే యోబు గారిని రెండింతల ఆశీర్వాదాలతో నింపాడని యోబు గ్రంథంలో నలభై రెండు అధ్యాయం పదో వచనం నుంచి మీరు చదువుకు వెళితే రెండింతల ఆశీర్వాదాలతో నింపాడు. దీర్ఘాయువు దేవుడిచ్చాడు.
తన ఇష్టానుసారంగా మాట్లాడింది భార్య, తన భార్య నోరు మూయించాడు దేవుడు. భర్త భక్తిని చూసి తనను కూడా భక్తురాలుగా మార్చి భర్తకు లోబడే భార్యగా చేసి కుటుంబాన్ని దీవించాడు. చాలా కుటుంబాల్లో భర్త మీద తిరగబడిన భార్య, కొన్ని కుటుంబాల్లో బాధలు వచ్చాయని కోపాలతో ద్వేషాలతో భార్యను కుటుంబం భార్యను కొడుతూ తిడుతూ ఇబ్బందులు పెడుతున్న భర్తలుగా ఉన్నారు. భార్యాభర్తలు ఎప్పుడూ కూడా నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించదమని ఒక నమ్మకముతో ఎటువంటి కోపాలు ద్వేషాలు ఉండకుండా, యథార్థతను విడిచిపెట్టకుండా, న్యాయం చేస్తూ దేవుని యందు భయభక్తులతో బ్రతుకుతూ ఎటువంటి చెడుతనం చెడు తలంపులు కూడా మనసులోకి రాకుండా ప్రతిదీ కూడా ఈ లోకంలో ఉన్నదన్నీ విసర్జిస్తూ దేవుడు ఇచ్చిన దానితో సంతృప్తిగా బ్రతుకుతూ జీవితం ఏ కుటుంబానికి ఉంటుందో ఆ కుటుంబమే దీవించబడుతుంది. ఏ మనిషిలో నీతి ఉంటుందో ఆ నీతిమంతుడే వర్ధిల్లుతాడు. హల్లెలూయా. ఇది గమనించండి. నేను నెక్స్ట్ వీడియో మరలా నేను పెడతాను. God bless you all. ప్రతి ఒక్కరు కూడా చూడండి. ఈ మాటలు మీకు నచ్చితే, ఈ మాటలు దేవుడు నాతో మాట్లాడుతున్నాడు అనే విశ్వాసం సహోదరి సహోదరుడా నీకుంటే, ఈ వీడియో చూస్తున్న సేవకులైనా భక్తులైనా సాక్షులైనా దేవుడి కొరకు బ్రతుకుతూ సువార్త ప్రకటించిన వారైనా, అలాగే ఇంకా దేవుణ్ణి తెలియకుండా ఉన్న ప్రతి ఒక్కరితో ఎవరు విన్నా వారు కూడా సరి చేసుకోవాలని, మీలో ఎటువంటి చెడు కానీ యథార్థత లేకపోయినా, ఎదుటివారికి న్యాయం చేయకపోయినా, దేవుని యందు భయభక్తులు లే లేకుండా ఉన్నా, లోకంలో బ్రతుకుతూ ఉన్నా మీరందరూ కూడా సరి చేసుకోవాలి. నీలో యథార్థత లేదా? యథార్థత ఏటో యోబు గ్రంథం అంతా చదువుకోండి. నీలో న్యాయం లేదా అన్యాయం ఉందా? అన్యాయం ఉంటే పరలోకానికి రాజ్యానికి నువ్వు చేరవని మొదటి కొరింథీయులు ఆరో అధ్యాయం తొమ్మిదో వచనం చెప్తుంది. నీకు దేవుని యందు భయభక్తులు లేవా? అయితే నీకు శిక్ష తప్పదు అని రోమా మరి సారీ ఇర్మియా అధ్యాయం రెండో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో ఉంది. బాధ, శ్రమ, శిక్ష తప్పించుకోలేరు మీరు. చెడుతనంతో లోకంలో ఉన్నవాడితో స్నేహం చేస్తే ఒకరోజు శపించబడతారని మీరు తెలుసుకుంటే మీరు కూడా మారండి. నిజమైన దేవుడు చెప్పిన మాటలు సత్యం అని మీరు నమ్మితే ఎవరిని బాధ పెట్టొద్దు. న్యాయవంతులుగా, యథార్థవంతులుగా, ఏమండి, దేవుని యందు భయభక్తులతో జీవిస్తూ, చెడుతనాన్ని విసర్జిస్తూ, దేవుని యందు భయభక్తులతో ప్రార్థన చేసిన ఆ ప్రార్థన వింటాడు దేవుడు అని నువ్వు అనుకుంటే ఖచ్చితంగా నిన్ను కూడా మారుస్తాడు.
సహోదరి సహోదరుడా, గొప్ప దేవుడు యేసు ప్రభు. డబ్బులు ఇస్తే ఆయన ప్రేమ దొరకదు, కాటాలు వేస్తే ఆయన ప్రేమ తోగదు. నీ ప్రార్థన, నీ నీతి మాత్రమే ముందుకు నడిపిస్తుంది. నెక్స్ట్ వీడియోలో నేను మరలా మాట్లాడతాను. God bless you all. ఈ మాటలు నీకు నచ్చితే సరి చేసుకొని ఈ మాటలు ఎవరైతే చెడుగా ఉన్నారో వాళ్ళకి పంపించండి. God bless you all. Praise the Lord. వారు కూడా మారాలని ప్రార్థన చేయండి. ప్రపంచంలో హిందూ, ముస్లిం, క్రిస్టియన్ బ్రతుకుతున్న మనందరం ఒక్కటే. మనందరం బాగుపడాలి, అందరం బాగుండాలి. God bless you all. Praise the Lord.